నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
హాయ్, హలో, నమస్తే, welcome to iDream. ఈరోజు అయితే నేను వచ్చేసానండి గుంటూరులోని ఇంకొక ఫేమస్ అండ్ టేస్టియస్ట్ ఫుడ్ పాయింట్కి అయితే వచ్చేసాను. అది ఎక్కడో అనుకుంటున్నారు కదా, గుంటూరులోని కొరిటెపాడు మెయిన్ రోడ్లో అయితే ఉంది. సో ఇది రామన్నపేట అని కూడా అంటారనమాట. సో మనం ఇక్కడికి వస్తే జస్ట్ నార్మల్గా కొరిటెపాడు మెయిన్ రోడ్లోనే ఇదైతే కనిపిస్తుంది. లెఫ్ట్లో చూస్తే కనుక Shri Mayura veg and non veg రెండు అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ వెజ్ కర్రీస్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయంట, నాకు కూడా తెలీదు. సో నేనైతే ఇప్పుడైతే ఈ రెస్టారెంట్కి అయితే వచ్చేసాను. సో ఫుడ్ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను, నాతో పాటు. నాన్ వెజ్ కర్రీస్ అయితే ఇక్కడ ఉన్నాయి. సో అసలు ఏమేమి ఉన్నాయి అనేది అడిగి తెలుసుకుందాము. సో మన దగ్గర ఏమేమి కర్రీస్ ఉన్నాయి madam non veg?
Chicken curry,
Okay, ఇది chicken curry.
chicken curry,
Okay,
chicken fry,
chicken fry,
నాటుకోడి పులుసు,
నాటుకోడి పులుసు,
mutton curry,
mutton curry,
chicken liver fry,
chicken liver fry,
prawns ఇగురు,
prawns,
కొరమేను బోన్లెస్ ఫిష్,
కొరమీను బోన్లెస్ ఫిష్ కర్రీ,
రాగండి చేప.
రాగండి. ఓకే, సో నాన్ వెజ్ ఐటమ్స్లో అయితే ఇవండి స్పెషల్స్. అండ్ వెజ్ ఐటమ్స్ కూడా లోపల ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. సో ఇవి పార్సల్ సెక్షన్ అనమాట. సో ఇక్కడ తిని తీసుకెళ్లే వాళ్ళు కూడా ఉన్నారు. సార్ ఫుడ్ టేస్ట్ చేశారా సార్?
ఆ! చేసామండి.
సో ఎలా ఉంది?
ఆ! బావుంటదండి. ఎప్పుడైనా ఇక్కడికే వస్తాం యాక్చువల్‌గా. మేము యాక్చువల్‌గా ఇక్కడ జాబ్ చేస్తుంటాము.
Okay okay
ఇంట్లో చేసుకున్నట్టు ఉంటది ఫుడ్.
okay
ఇంట్లో చేసుకున్నట్టు ఉంటది. మాకు అంటే ఎప్పుడైనా హోటల్స్‌లో తిన్నప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ అలా వస్తుంటాయి కదా! ఇక్కడ ఎప్పుడు తిన్నా గానీ అలాంటివి అనిపించదు. నేను మా కొలీగ్స్‌ని కూడా తీసుకొస్తుంటాను. ఈ non veg items కూడా అంటే వీళ్ళు ఫ్రెష్‌గా చేస్తారు.
okay okay
ఎప్పటికప్పుడు బయట నుంచి తేకుండా ఇంట్లో ఎలాగైతే మనం వండుకుంటామో అలానే ఉంటాయి. చాలా బావుంటది ఫుడ్.
హైజీనిక్గా చేస్తారు అంటారు.
ఆ! చాలా బావుంటది. అవును.
మీ ఫేవరెట్ ఐటమ్ ఏంటి సార్ ఇక్కడ?
ఇక్కడ చేపల పులుసండి.
చేపల పులుసు ఎప్పుడు అదే టేస్ట్ చేస్తారు.
చేపల పులుసు చాలా బావుంటది.
ఇంకేమైనా టేస్ట్ చేస్తారా ఇక్కడ?
మటన్ కర్రీ కూడా, మటన్ తలకాయ కూర కూడా బానే ఉంటది ఇక్కడ. బా చేస్తారు.
ఓకే, సో వస్తుంటారు రెగ్యులర్గా.
అవునండి.
ఎప్పటి నుంచి వస్తున్నారు సార్?
నేను దాదాపు 1 ఇయర్ నుంచి వస్తున్నా.
1 ఇయర్ నుంచి వస్తున్నారు.
ఇక్కడ జాబ్ చేస్తున్నప్పటి నుంచి నేను ఫస్ట్ గుంటూరులో అన్ని హోటల్స్ ఎతికాను.
ఓకే
ఇక్కడైతే ఫ్రెష్‌గా ఉంటదని చెప్పి రోజు నేను మా కొలీగ్స్‌ని కూడా తీసుకురావడం మొదలుపెట్టాను.
ఓకే, సో రిఫర్ చేసి మరీ తీసుకొని వచ్చారు.
అవునండి.
సో మళ్ళీ మళ్ళీ వస్తుంటారు.
ఆ! వస్తుంటాను. ఖచ్చితంగా వస్తాను.
Okay sir, thank you.
Thank you.
So కిచెన్కి అయితే వచ్చేసామండి. ఇందాక బయట మనం నాన్ వెజ్ కర్రీస్ చూసాం కదా, సో ఇక్కడ ఏమేమి వెజ్ కర్రీస్ ఉన్నాయో కూడా ఒకసారి చూసేద్దాము.
Mixed veg curry,
Mixed veg curry,
sambar rice,
sambar rice,
vegetable curry, బెండకాయ పులుసు.
vegetable curry. Okay, ఇవాళ స్పెషల్ అది.
ఈ 2 days special. టమాటా పప్పు,
టమాటా పప్పు,
సాంబార్,
సాంబార్,
రసం.
రసం.
ఇవి వచ్చేసి biryani gravy,
Okay, biryani gravy,
కలియా.
కళ్యా. ఇదేంటి?
హైదరాబాద్ కచ్చా దమ్ బిర్యానీ,
హైదరాబాదీ కచ్చా దమ్ బిర్యానీ,
మటన్ దమ్ బిర్యానీ.
మటన్ దమ్ బిర్యానీ. సో ఈ హోటల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్న షెఫ్ అయితే మనతో ఉన్నారు. సో సార్ని అడిగి తెలుసుకుందాం. సో అసలు ఇక్కడ ఫుడ్ చాలా హైజీనిక్ గా ఉంటది అని చెప్పేసి అంటున్నారు. సో దానికి రీజన్ ఏంటి అసలు?
అవును మేడం. మన దగ్గర నేచురల్గా ఉంటుంది మేడం, ఇంట్లో వండుకున్నట్టు ఉంటుంది మనకి.
అవును, అదే అంటున్నారు.
రెస్టారెంట్ స్టైల్గానే ఓన్గా మన ఇంట్లో స్టైల్లా ఉంటుంది అన్నమాట.
ఓకే, ఏమేమి స్పెషల్స్ ఉన్నాయి ఇక్కడ?
మన దగ్గర రాగి సంగటి ఉంటుంది, నాటుకోడి, మటన్ కర్రీ ఉంటుంది, ప్రాన్స్ ఫ్రై, అన్నీ ఇంట్లో కర్రీస్లా ఉంటుంది.
ఓకే, ఇవన్నీ ఎప్పుడు తీసుకొని వస్తారు?
ఫిష్ కర్రీ కూడా
అంటే ప్రాన్స్ కానీ చికెన్ కానీ ఇవన్నీ ఎప్పుడు తీసుకొని వస్తారు, ఎప్పుడు ప్రిపేర్ చేస్తారు?
డైలీ మార్నింగ్ టైం వస్తాయి మేడం. మనకి 9కి వస్తాయి.
ఓకే
డైలీ లైవ్ ఉంటాయి మన దగ్గర. బ్యాలెన్స్ ఫ్రిడ్జ్లో స్టాక్ ఏం అసలు ఏమి ఉండవు,
ఓకే, అంటే స్టాక్ ఏమి ఉండవు మన దగ్గర ఈవినింగ్కి కానీ అట్లా?
స్టాక్ అసలు ఉండవు మేడం. మీరు సాయంత్రం కూడా చెక్ చేసుకున్నా కానీ మన దగ్గర ఉండవు.
ఓకే, ఎర్లీ మార్నింగే ఫ్రెష్గా వస్తాయి, ఆ రోజుకి సరిపడా ఇంకా ఆ రోజే అయిపోతాయి.
డైలీ మార్నింగ్ టైం వస్తాయి. అవును మేడం, అవును మేడం.
ఓకే, ఇంకో అంటే లైక్ ఎలా ప్రిపేర్ చేస్తారు మీరు?
మార్నింగ్ టైం మనకి 9కి అట్లా వస్తాయి మేడం. 9 నుంచి మనకి 12 వరకు మనం అన్నీ ఇంట్లోనే వండుకున్నట్టే మనం ప్రిపేర్ చేసుకుంటాం. మనం నాటుకోడి కానీ, పొద్దున మటన్ కానీ, ప్రాన్స్ కానీ, మటన్ అన్నీ మార్నింగ్ టైం వస్తాయి అన్నీ.
ఓకే
మనం
ఓకే, ఏమేమి వెరైటీస్ చేస్తారో కొంచెం చెప్తారా?
మన దగ్గర నాటుకోడి బాగా స్పెషల్ మేడం. నాటుకోడి, ఫిష్ కర్రీ, రాగి సంగటి,
ఓకే, ఇక్కడ ఫేమస్ ఏంటండి?
నాటుకోడి మేడం. నాటుకోడి బాగా, రాగి సంగటి, Non veg fish madam, fish curry, fish.
నాటుకోడి, రాగి సంగటి. ఓకే, ఇంకా ఏమేమి ఉన్నాయి ఇక్కడ? Fish. Okay, ఫిషెస్లో చాలా టైప్స్ ఉన్నాయి కదా.
మన దగ్గర కొరమేను బాగుంటుంది. కొరమేను మంచి ఫేమస్ మన దగ్గర. కొరమేను బాగుపోతుంది.
కొరమీను, ఇంకా?
కొరమేను, ఫిష్ కర్రీ, బోన్స్ రాగండి,
ఓకే, సో బాగుంటుంది, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తీసుకొచ్చి చేస్తారు కాబట్టి ఇంత టేస్ట్ బాగుంటుంది, హైజీనిక్గా చేస్తారు అని చెప్పేసి చెప్తున్నారు.
మటన్ లైవ్. అవును మేడం, అవును
బయట కూడా అడిగితే మనకి ఎలా కావాలంటే అలా వాళ్ళు చేసి ఇస్తారని కూడా చెప్తున్నారు క్లయింట్స్.
అవును అవునండి,
సో రీజన్ అదే అంటారు. ఓకే అండి, మీరు 20 years నుంచి ఇక్కడే చేస్తున్నారా?
అవును మేడం. 20 నుంచి చేస్తాను.
ఓకే, చెఫ్ మీరేనా ఇంకో ఎవరన్నా ఉన్నారా?
అవును, నేను యాదగిరి మాస్టర్ ఉన్నాడు, నెక్స్ట్ మాస్టర్, ఈ మాస్టర్.
ఓకే, ఇంకొక షెఫ్ కూడా ఉన్నారు. ఓకే, మీరు ఇద్దరు కలిసి చేస్తుంటారు.
అవును madam.
Okay sir, thank you.
Thank you madam.
So prawns చూడండి ఇప్పుడే వచ్చాయి. సో వీళ్ళు ఎప్పటికప్పుడు కావాల్సినంత అమౌంట్ వరకే తెప్పించుకుంటారు, ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వరకే తెప్పించుకుంటారు. సో స్టాక్ ఉండే ఛాన్స్ లేదనమాట. సో అందుకే ఇక్కడ ఫుడ్ ఇంత టేస్టీ రీజన్ అనమాట.
సో మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ?
మేము 2001 నుంచి చేస్తున్నామండి.
ఓకే, ఫస్ట్ నుంచి మీరే ఉన్నారు.
ఫస్ట్ సైనింగ్ ఇది ఎప్పుడు మొదలైందో అప్పటి నుంచి మేము ఇక్కడే ఉన్నాం.
ఓకే, మీరేనా ఉన్నారు?
2001.
ఓకే
ఇప్పటికి 25 ఇయర్స్ అయింది స్టార్ట్ అయ్యి.
ఓకే, 25 ఇయర్స్ నుంచి మీరే.
ఏది మయూర అనే పేరు స్టార్ట్ అయ్యి 25 ఇయర్స్ అవుతుంది.
ఓకే.
ఫస్ట్ మేము అసిస్టెంట్గా వచ్చాం ఫస్ట్ 2001లో.
ఆహా.
తర్వాత మాకు నేర్పించిన మాస్టర్ తర్వాత వెళ్ళిపోతే ఇంకా మేము అదే స్టాండర్డ్ మీద మెయింటైన్ చేసుకుంటూ ఉంటున్నాం.
ఓకే.
ఈ మయూర స్పెషల్ ఏందయ్యా అంటే, మన ఇంట్లో కనుక ఎలా కర్రీ వండుకుంటామో same as it is home style curries ఉంటాయి.
ఓకే.
ప్రతి దానికి కోటింగ్ ఉండదు. మన ఇంట్లో కనుక కోటింగ్ లేకుండా రాగా ఎలా వండుకుంటామో చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా కూడా సేమ్ యాజ్ it is అదే స్టైల్లో వస్తుంది.
ఓకే, సో
ఫేమస్ అంటే ఒక చేపల పులుసు, కొరమైన పులుసు, రేగండి పులుసు, నాటుకోడి రాగి సంగటి కాంబినేషన్.
మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు ఫుడ్ చేసేటప్పుడు?
జాగ్రత్తలు అంటే మా దగ్గర అసలు బ్యాలెన్స్ అంటూ ఏమి ఉండదు. పొద్దున్నే ఫ్రెష్గా వచ్చేస్తాయి అన్నీ. ఫ్రెష్గా వచ్చేసి శుభ్రం కడిగి చేసుకొని డైరెక్ట్ ఏదైనా కూడా కోటింగ్ గీటింగ్ అలా అలా అంటూ ఏముండదు.
ఓకే.
డైరెక్ట్గా ఇది మన పచ్చిగా ఎలా వచ్చిందో అలా సేమ్ అలానే వండేసేస్తాం ప్రతిదీ. ఇప్పుడు స్టాండ్లో కర్రీస్ ఉంటాయి, దానికి ప్రతి దానికి గుంటూరులో ఎక్కడైనా సరే ఉడకబెట్టి పక్కన పెట్టుకొని గ్రేవీ వేసుకొని కలుపుకుంటారు.
ఓకే.
అలా కాదు, మయూర హోటల్ అంటే ఏంది, డైరెక్ట్గా దాన్ని ఎలా మనం ఇంట్లో ఎలా అయితే వండుకుంటామో సేమ్ అలానే వండటం మయూర స్పెషల్.
ఓకే,
ఈ 25 సంవత్సరాలు కూడా నిలబడడానికి కూడా కారణం అదే స్పెషల్.
అదే అంటారు. ఓకే, మీరు స్పెషల్గా ఏం ఐటెం చేస్తారు?
స్పెషల్గా అంటే మా దగ్గర అదే చెప్పట్లా, కొరమైన పులుసు ఫేమస్, ఏంది రేగండి పులుసు ఫేమస్, చికెన్ ఫ్రై ఫేమస్, నాటుకోడి రాయి సంగటి ఫేమస్.
ఓకే. ఓకే.
ఫ్రాన్స్ ఇప్పుడు వేసాం చూశారు కదా మీరు.
అవునవును.
ఏంది ప్రతి చోట ఏం చేస్తారంటే కోటింగ్ ఇస్తారు. మన దగ్గర అసలు కోటింగ్ అనేది ఉండదు.
ఓకే
ఏంది ఏదైనా లైవ్ లాగా ఇస్తాం.
ఓకే
ఇప్పుడు సపోజ్ ఒక కేజీ చికెన్ కర్రీ కావాలన్నా మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టి లైవ్లో కావాలంటే వండిస్తాం.
ఓకే okay okay, thank you.
అది special, Mayura special అది.
మీరు ఏం తిన్నారు?
మేము chicken curry బాగుంది, వైట్ రైస్ బాగానే ఉంది.
Chicken curry. Okay okay. రెగ్యులర్గా వస్తుంటారా సార్ ఇక్కడికి?
మేకకి వస్తాం, చేపల పులుసు ఎక్కువ తింటాం మేము.
ఓకే ఓకే
ప్రాన్స్ తింటాం, ప్రాన్స్ కూడా బాగుంటుంది. చేపల కర్రీ సూపర్ ఇక్కడ.
ఓకే. సో రెగ్యులర్గా వస్తుంటారు మీరు?
అది మరి చిల్లీ చికెన్ తిన్నాం, అది బాగుంటుంది.
ఓకే, ఎప్పుడు వస్తుంటారు?
ఎప్పుడు వస్తుంటాం మేము,
ఫుడ్ అయితే బాగుంటుంది అంటారు.
బాగుంటుంది.
Okay sir, thank you.
Number 1 ఉంటుంది food.
Okay sir, thank sir.
Okay.
ఇక్కడ ఫుడ్ చికెన్ ఫిష్ బాగుంటుంది.
చికెన్ ఫిష్ బాగుంటుంది.
రెగ్యులర్గా వస్తుంటారా సార్?
రెగ్యులర్గా అంటే ఎక్కువ పార్సల్స్కి వస్తాను నేను.
పార్సల్స్ తీసుకెళ్తూ ఉంటారు.
ఎక్కువ ఫిష్ అంటే ఫిష్ హైలైట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే, బాగుంటుంది అంటారు. ఓకే, ఇంకేమేమి టేస్ట్ చేశారు సార్ ఇక్కడ?
అంతే, చికెన్ ఒకసారి చేశాను, అంతే. ఫిష్ తిన్నది కూడా బాగున్నాయి, నచ్చింది.
ఫిష్ ఆ రెండు అయితే బాగుంటాయి. మీకైతే టేస్ట్ నచ్చింది. ఎవరికైనా రిఫర్ చేస్తారా సార్ ఇక్కడ టేస్ట్ బాగుంటుంది అని?
అందరికీ రిఫర్ చేస్తాను.
ఎప్పటి నుంచి వస్తుంటారు సార్ మీరు ఇక్కడికి?
6 months back.
6 months back నుంచి వస్తున్నారు. సో టేస్ట్ అయితే బాగుంది.
బాగానే ఉంటుంది.
సార్ చెప్పండి, ఫుడ్ ఎలా ఉంది సార్ శ్రీ మయూరాలో?
చాలా బాగుంది.
మీరేం తిన్నారు సార్?
నేను మామూలుగా వెజ్ తిన్నాను, సంగటి తీసుకున్నాను, బ్రహ్మాండంగా ఉంది.
ఓకే ఓకే, రాగి సంకటి. ఓకే వస్తుంటారా మీరు ఇక్కడికి?
వస్తుంటాం. ఇక్కడ తప్పితే ఎక్కడికి వెళ్ళం.
ఏమేం బాగుంటాయి సార్ ఇక్కడ?
నాన్ వెజ్ బాగానే ఉంటుంది.
ఓకే
ప్లస్ బోన్లెస్ ఫిష్ చాలా బాగుంటుంది.
ఓకే
ప్లస్ మామూలు ఫిష్ కొరమైన బాగానే ఉంటుంది.
ఓకే ఓకే.
మటన్ కర్రీ బాగానే ఉంటుంది. చికెన్ బాగానే ఉంటుంది. అది
ఇక్కడికే రావడానికి రీజన్ ఏంటి సార్?
దగ్గర దగ్గర మాకు 15 ఇయర్స్ నుంచి అలవాటు ఇక్కడ అది. అంతే.
15 ఇయర్స్ నుంచి ఇక్కడికే వస్తున్నారు.
అంత ముందర లక్ష్మీపురం మెయిన్ రోడ్లో ఉండేది.
సో టేస్ట్లో ఏమన్నా? అవునవును.
అక్కడి నుంచి ఇక్కడ పెట్టారు అన్నమాట.
ఓకే, సో కంటిన్యూషన్గా ఇక్కడ మార్చినా ఇక్కడే వస్తున్నారు.
ఇక్కడికే వస్తున్నాం.
రీజన్ ఏంటి సార్?
ఫుడ్ బాగుందని వస్తాం, రీజన్ ఏముంది?
టేస్ట్ బాగుంది అంతే అంటారు.
అంతే, ఇంకేంది అంతే.
ఓకే, సో మళ్ళీ రిఫర్ చేస్తారా ఎవరికన్నా మీ ఫ్రెండ్స్కి?
ఇంకెందుకు ఏమో చాలా మందిని చేసాం ఈ విధంగా.
ఓకే,
పెరుగు అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. గడ్డ పెరుగు ఎంత టేస్ట్గా ఉంటుందో అంటే అంత టేస్ట్గా ఉంటుంది, చెప్పలేము.
అవునా? Okay sir, thank you.
Thank you.
So sir, ఇక్కడ టేస్ట్ చేశారా ఫుడ్? ఏం తిన్నారు ఇవాళ ఇక్కడ?
ప్రాన్ మటన్ కర్రీ తిన్నామండి, చాలా బాగుంది.
ఓకే, సో ఎలా ఉంది సార్ టేస్ట్? వస్తుంటారా సార్ మీరు రెగ్యులర్గా ఇక్కడికి?
వస్తుంది.
ఇంకేం టేస్ట్ చేశారు సార్?
ప్రాన్ బాగుంది, మటన్ కర్రీ బాగుంది, చికెన్ ఫ్రై బాగుంది, అలాగే రసం చాలా బాగుంది, పెరుగు కర్డ్ కూడా చాలా బాగుంది.
ఓకే ఓకే ఓకే. ఎప్పటి నుంచి వస్తున్నారు సార్ మీరు ఇక్కడికి?
ఒక 3 ఇయర్స్ నుంచి వస్తుంది.
3 ఇయర్స్ నుంచి వస్తున్నారు. సో టేస్ట్ అయితే బాగుంటుంది అంటారు.
చాలా బాగుందండి, వెరీ గుడ్.
రెగ్యులర్గా విజిట్ చేస్తుంటారా సార్?
రెగ్యులర్గా వస్తున్నాను, మా ఫ్రెండ్స్ అందరూ వస్తూనే ఉంటారండి ఇక్కడికి వస్తాం.
ఎవరికైనా రిఫర్ చేస్తారా మీ ఫ్రెండ్స్కి? ఇక్కడికి వస్తూనే ఉంటారు. ఓకే
రెగ్యులర్గా పార్సిల్ కూడా ఇక్కడి నుంచే తీసుకెళ్తాం, 20 మెంబర్స్కి.
ఓకే, 20 మెంబర్స్కి పార్సల్ ఇక్కడ నుంచే తీసుకొని వెళ్తారు.
కర్రీస్ అన్నీ బాగుంటాయండి ఇక్కడ, ఇక్కడి నుంచే తీసుకెళ్తాం.
ఓకే, సో మీరు అన్నీ ట్రై చేశారా సార్ ఇక్కడ?
అన్నీ చేసామండి, అన్నీ చేసాం.
ఓకే, సో ఏమైనా డిఫెక్ట్ అలా ఏమైనా ఉందా?
అలా ఏం లేదు, బాగున్నాయి, చాలా బాగుంది.
ఏం లేదు, అన్నీ బాగున్నాయి.
సో ఫుడ్ అయితే వచ్చేసిందండి. సో ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఒకసారి అయితే చెప్తాను. సో ఇది వచ్చేసి బిర్యానీ అనమాట, fry piece biryani chicken. And ఇది వచ్చేసి రాగి సంకటి. ఈ రాగి సంకటికి ఫేమస్ ఏంటంటే ఇక్కడ కొరమీను పులుసు అంట. అసలు వెయిట్ చేసి మరీ ఈ కొరమీను పులుసు తీసుకుంటారంట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది నాటుకోడి. అండ్ ఈ రెండు కాంబినేషన్ అయితే సూపర్ అనేది చెప్తున్నారు. ఒక 1 అవర్ కూడా వెయిట్ చేసి ఈ రెండింటి కోసం తీసుకుంటారంట. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇదైతే లూజ్ ప్రాన్స్, ఇది కూడా చాలా బాగుంటుంది అని చెప్తున్నారు. అండ్ ఇది వచ్చేసి చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రై కూడా ఇక్కడైతే చాలా బాగుంటుందంట. అంటే ఎక్కువ ఎక్కువ వెయిట్ చేసి ఎక్కువ కస్టమర్స్ ఎక్కువ తీసుకునే ఐటమ్స్ అనమాట ఇవి. అండ్ ఇది వచ్చేసి చికెన్ 555 అనమాట. ఇది కూడా చూడ్డానికి అయితే చాలా బాగుంది. నాకైతే చాలా ఇష్టం చికెన్, అందుకనే ఇదైతే చెప్పుకున్నాను నేను. సో ఉన్న ఐటమ్స్ అయితే ఇవి. సో టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. సో బిర్యానీ అయితే చాలా బాగుంది, చూడ్డానికే చాలా బాగుంది. చికెన్ ఇచ్చేసారు మంచిగా, జ్యూసీ జ్యూసీగా అయితే ఉంది, చూడ్డానికే కలర్ఫుల్గా కూడా ఉంది. సో నేనైతే ఫస్ట్ చికెన్ బిర్యానీ టేస్ట్ చేసేస్తాను. చికెన్ జాయింట్ బిర్యానీ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ వీళ్ళు చెప్పినట్టుగా మనం రివ్యూ అంటే ప్రజల్ని బయట అడిగి తెలుసుకున్న దాని ప్రకారం ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. నాకు చికెన్ అయితే బాగా నచ్చింది. ఇది జాయింట్ బిర్యానీ, మంచిగా క్యాష్యూస్ వేసి నీట్గా గార్నిష్ చేసి ఇచ్చారు మనకైతే. సో ఒక 25 ఇయర్స్ నుంచి ఈ రెస్టారెంట్ ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవ్వడానికి రీజన్ ఇదే కావచ్చు. ఎందుకంటే వీళ్ళ దగ్గర స్టాక్ ఏమి ఉండదు. మార్నింగ్ 9 కల్లా తీసుకుంటారు, ఈవినింగ్ కల్లా అయిపోతుందంట మొత్తం. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెప్పించుకుంటారు. అండ్ మీకు ఏమైనా కావాలి అంటే కూడా వీళ్ళు ఆర్డర్స్ మీద సప్లై కూడా చేస్తారు. అండ్ ఇక్కడ హోటల్ మయూరా అంటే తెలియని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు అనమాట. ఇక్కడ ఉన్న ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో కూడా కొంచెం కొంచెం టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. చికెన్ 555 కూడా చాలా బాగుంది.
చికెన్ ఫ్రై ఉంది అండ్ కొరమీను పులుసు ఉంది అండ్ నాటుకోడి పులుసు ఉంది. ఇక్కడ వీళ్ళు నాకు రాగి సంకటి ఇచ్చేశారు. ఈ రాగి సంకటి బాగా ఫేమస్ అంట. ఈ రాగి సంకటిలోకి కొరమీను పులుసు ఏదైతే ఇక్కడ ఉందో అది వెయిట్ చేసి మరీ తీసుకుంటారంట, అది స్పెషాలిటీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ నాటుకోడి పులుసు. ఈ రాగి సంకటితో ఈ నాటుకోడి పులుసు అండ్ ఇదే రాగి సంకటితో ఆ కొరమీను పులుసు అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందని చెప్తున్నారు. సో నేను కూడా తినాలి. ఓకే, ఇక్కడ చికెన్ ఫ్రై ఉంది అండ్ కొరమీను పులుసు బాగా ఫేమస్ అంటున్నారు. సో మరి ఇది ఎలా ఉంది ఏంటి అని కొంచెం అయితే టేస్ట్ చేద్దాము రైస్లో కలుపుకొని. నేనైతే డైరెక్ట్గా తినలేక కొంచెం రైస్లో కలుపుకొని తింటున్నా. చాలా బాగుంది. 25 ఇయర్స్ నుంచి సేమ్ చెఫ్ చేస్తున్నారండి కుకింగ్, అందుకే సేమ్ టేస్ట్ మెయింటైన్ అవుతూ ఉందంట. ఎప్పటి నుంచో వస్తున్న వాళ్ళు కూడా చెప్పారు. అండ్ ఇది నాటుకోడి, ఇది కూడా కలుపుకుందాం. ఇది కూడా ఎలా ఉందో చూసి చెప్తాను. పీస్ అయితే మంచిగా ఉడికిపోయిందండి, చాలా సాఫ్ట్గా తగులుతుంది. నాటుకోడి కూడా చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా టేస్టీ ఉందన్నమాట. తప్పకుండా విజిట్ చేయండి ఒకసారి అయితే. నాకైతే ఇక్కడ ఫుడ్ చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. చూడండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో, అన్ని ఐటమ్స్లో అసలు ఇది కొంచెం టేస్ట్ తక్కువ ఉంది, ఇది కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంది అనడానికి ఏం లేదు. ఈ రెండు కాంబో అయితే సూపర్ అంటే సూపర్ అనే చెప్పొచ్చు. కొరమీను పులుసు అండ్ నాటుకోడి పులుసు అయితే సూపర్ అల్టిమేట్ అనే చెప్పొచ్చు. సో నేనైతే ఇంకా తిందాం అనుకుంటున్నాను. సో ఇంకొక మంచి ఫుడ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.